ఒక పేద కట్టెలవాడు కష్టపడి పని చేసేవాడు. అతని కుటుంబం అతని రోజువారీ సంపాదనపై ఆధారపడి ఉండేది. ఒక మండుటెండ మధ్యాహ్నం, అతని పాత ఇనుప గొడ్డలి అతని చేతి నుండి జారి, లోతైన, సుడిగుండాల నదిలో అదృశ్యమైంది. అతను ఏడ్చాడు, అయ్యో, నా గొడ్డలి లేకపోతే నా కుటుంబం ఆకలితో ఉంటుంది. అతని గుండె నిరాశతో మునిగిపోయింది. అతని ఆశలు వేగంగా సన్నగిల్లాయి. అకస్మాత్తుగా, నది నుండి ఒక మెరిసే రూపం పైకి లేచింది. అది ఒక దయగల నది దేవత, మెరిసే బంగారు గొడ్డలిని పట్టుకుని ఉంది. ఇది నీ గొడ్డలి, మంచి అయ్యా? అని దేవత అడిగింది. ఆమె స్వరం ప్రవహించే నీటిలా ఉంది. కట్టెలవాడు గట్టిగా తల ఆడించాడు. లేదు, దయగల దేవత, నాది సాదా ఇనుపది, బంగారం కాదు. ఆ దేవత అదృశ్యమై మళ్లీ కనిపించింది. ఇప్పుడు మెరిసే వెండి గొడ్డలిని పట్టుకుని ఉంది. బహుశా ఇది నీదా? కట్టెలవాడు, ఆకలితో మరియు నిరాశతో ఉన్నప్పటికీ, నిజాయితీగా సమాధానం చెప్పాడు, లేదు, అది కూడా నాది కాదు. అతని కడుపు గర్జించింది, కాని అతని నిజాయితీ బలంగా ఉంది. మూడవసారి, ఆ దేవత కనిపించింది, ఈసారి కట్టెలవాడి పాత, అరిగిపోయిన ఇనుప గొడ్డలితో. ఇది ఇదేనా? కట్టెలవాడి ముఖం వెంటనే వెలిగిపోయింది. అవును, అది నా గొడ్డలి, సరిగ్గా అదే. అతను సంతోషంతో ఏడుస్తూ ఉపశమనం పొందాడు. నది దేవత వెచ్చగా నవ్వింది. నీ నిజాయితీకి నేను నీకు బహుమతి ఇస్తాను. ఆ దేవత అతనికి తన ఇనుప గొడ్డలిని మాత్రమే కాకుండా బంగారు మరియు వెండి గొడ్డలిని కూడా ఇచ్చింది. కట్టెలవాడు ఇంటికి తిరిగి వచ్చాడు. అతని హృదయం కృతజ్ఞత మరియు ఊహించని సంపదతో నిండిపోయింది. ఒక దురాశగల పొరుగువాడు ఈ కథ విన్నప్పుడు, అతను నది వద్దకు పరుగెత్తాడు. అతను తన సొంత గొడ్డలిని నదిలో పడవేసి, అలాంటి బహుమతి ఆశిస్తూ బిగ్గరగా ఏడ్చినట్లు నటించాడు. దేవత కనిపించి, బంగారు గొడ్డలిని అందించింది. దురాశగలవాడు వెంటనే, అవును, అది నాదే, అదంతా నాదే అని వాదించాడు. కాని ఆ దేవత వెంటనే అదృశ్యమై, దురాశగలవాడికి గొడ్డలి లేకుండా పోయింది. నిజాయితీ, కష్టమైనప్పుడు కూడా నిజాయితీని ఎంచుకోవడం, ఎల్లప్పుడూ చివరికి ఉత్తమ బహుమతులను తెస్తుంది. కట్టెలవాడి ప్రయాణం మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే, మరెన్నో పురాణ కథల కోసం TeluguRepoకు సభ్యత్వం పొందండి. మీరు ఈ రోజు ఈ పాఠాన్ని వర్తింపజేయాలనుకుంటే లైక్ చేయండి మరియు తదుపరి ఏ ప్రసిద్ధ కథను మేము పంచుకోవాలో వ్యాఖ్యానించండి.